నిన్న సాయంత్రం భారీ వర్షం కురవగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులు, దుకాణాలు నీట మునిగిన వ్యాపారస్తుల ఇండ్లను, బస్టాండు పరిసర ప్రాంతాలను బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించారు. ప్రతిసారి కురిసిన వర్షాలకు వరద నీటి ప్రవాహం వల్ల తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. హుస్నాబాద్ పట్టణంలోని మార్కెట్ యార్డు నుంచి వరద నీటి ప్రవాహం హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా ఉన్న దుకాణాలు, ఇండ్లు, బస్టాండు, వినాయక నగరు, నాగారం రోడ్ల గల దుకాణాలు నీట మునిగి వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ఇటీవల బస్టాండ్లో 2 కోట్ల రూపాయలతో పలు పనులను చేసిన కొద్ది రోజులకే నిన్న కురిసిన భారీ వర్షాలకు బస్టాండ్ ప్రాంగణం పూర్తిగా నీట మునిగి బురదమయమైందన్నారు. కాంట్రాక్టర్ వరద నీరు బయటికి పోవడానికి ఎలాంటి పనులు చేయకుండా సిసి నిర్మాణం చేయడం వల్ల నీళ్లు ఎక్కడికక్కడ ఆగిపోయి బురదమయమై ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. వెంటనే పట్టణంలో వరద నీటి ప్రవాహం పోవడానికి చర్యలు తీసుకోవాలని, బస్టాండులో నీళ్లు పోవడానికి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, అధికార ప్రతినిధి నారోజు నరేష్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి, మాజీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు బోడిగ వెంకటేష్, బీజేపీ నాయకులు అబ్బిడి లింగారెడ్డి, పచ్చిమట్ల రాంబాబు, న్యాలం సందీప్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న రాత్రి భారీ వర్షం కురవడం వల్ల హుస్నాబాద్ పట్టణంలోని బస్టాండు, అలాగే ప్రధాన రహదారులు, అలాగే నాగారం రోడ్లో గల వినాయక నగర్లో మరి లోతటి ప్రాంతంలో ఉన్న కిరాణా దుకాణాలు, అలాగే మెకానిక్ షాపులు, టీవీ మెకానిక్ షాపులు నీట మునిగి వాళ్ళు నష్టపోయినారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మరి బస్టాండు అలాగే వివిధ ప్రాంతాలను సందర్శించి, నీట మునిగిన ప్రాంతాలను సందర్శించి నష్టపోయిన వారిని పరామర్శించడం జరిగింది. మరి గత ప్రభుత్వం కూడా హుస్నాబాద్ పట్టణంలో వరద నీటి చర్యలకు శాశ్వత పరిష్కారం చూపెడతామని చెప్పి గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు చెప్పడం జరిగింది. అట్లనే